ఫ్రెండ్స్, 6 వరకైతే నంబర్స్ రాసాము. ఈరోజు Addition గేమ్ ఆడుతున్నాం చూడండి.
1 2 3 4 5 6 6 వరకు అయితే మేము నంబర్స్ రాసుకున్నాము.
2 3 4 4 6.
ఈరోజు అయితే మేము Addition గేమ్ ఆడుతున్నాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గేమ్ స్టార్ట్ చేస్తున్నాం చూడండి. ఈ డబ్బా ఉన్నారు కదా, మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఇట్లా పడితే కింద ఏ నెంబర్ పడితే అది దుంకాలి ఫ్రెండ్స్.
Let start. 2 number పడ్డది ఫ్రెండ్స్.
2
1 2
2
3 పడ్డది. 3 4 5. 2 + 3
5
5 వరకు అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు 2 + 3 5 వరకు అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా బాబు అయితే మళ్ళీ డబ్బాను విసురుతాడు. ఏ నెంబర్ వస్తుందో మళ్ళీ ఆ నెంబర్ వరకు జంప్ అవుతాం. మళ్ళీ 3 పడ్డది ఫ్రెండ్స్. 5 వరకు అయితే వచ్చాం కదా. ఇప్పుడు చూడండి, మళ్ళీ 3 వరకు 3 నెంబర్స్ వరకు జంప్ చేస్తాడు. 5 + 3 8 కదా, 8 వరకు అయితే జంప్ అవుతాడు చూడండి. 6 7 8.
5 + 3 8
5 + 3 8 అయితే వరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మా బాబు అయితే డబ్బాను విసురుతున్నాడు. 1 పడ్డది, 1 అయితే పడ్డది ఫ్రెండ్స్.
1
ఇప్పుడైతే 8 నుంచి 1 వరకు అయితే జంప్ చేస్తుండు. 8 + 1 9 అవుతుంది కదా. Less jump 9. 8 + 1 మళ్ళీ 1 పడ్డది ఫ్రెండ్స్.
9
ఇప్పుడు మళ్ళీ అయితే జంప్ చేస్తుండు. 9 + 1 10 10.
10 2
2 అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇప్పుడు 10 + 2 12 అయితే అవుతుంది. 12. 10 + 2
12.
12 ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా బాబుది అయిపోయింది. నెక్స్ట్ నేనైతే జంప్ చేస్తాను చూడండి.
మా డాడీ అయితే ఆడుతుందో చూడండి.
ఇప్పుడైతే Addition గేమ్ నేను ఆడుతున్నా. మా బాబుది అయితే అయిపోయింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే డబ్బాను విసురుతుండు చూడండి ఫ్రెండ్స్. వేయండి. 4 పడ్డది ఫ్రెండ్స్ చూడండి. 1 2 3 4.
ఫ్రెండ్, మా డాడీ అయితే 4 వరకు వచ్చాడు చూడండి.
ఇప్పుడైతే మళ్ళీ మా బాబు అయితే విసురుతున్నాడు. 4 వరకు అయితే వచ్చాను. ఏ నెంబర్ పడితే ఆ నెంబర్ వరకు ఇప్పుడు జంప్ చేస్తాం. Addition game start. Hey 6 పడ్డది ఫ్రెండ్స్ చూడండి.
6.
5, 6, 7, 8, 9, 10.
5, 6. 4 + 6 10.
ఇప్పుడైతే మా బాబు మళ్ళీ డబ్బాని విసిరేస్తుండు. రెండు నంబర్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఏది పడుతుందో చూద్దాం. 1, 10, 11, 10 + 1.
11. 10 + 1 11. ఈ Addition game నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మేమైతే Addition game ఆడుతున్నాం.
మేమైతే 1, 2, 3, 4, 5, 6 వరకు నంబర్స్ అయితే రాసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ Addition game స్టార్ట్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 3 పడ్డది ఫ్రెండ్స్. 1, 2, 3, 3 వరకు అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే లక్కీ మళ్ళీ డబ్బా అయితే విసురుతుంది. ఏ నంబర్ పడుతుందో చూద్దాం. ఏ లక్కీ 5 5 నంబర్ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇప్పుడు 5 వరకు అయితే లక్కీ జంప్ చేస్తుంది. 4, 5, 6, 7, 8.
5 + 3 = 8.
5 + 3 = 8 ఫ్రెండ్స్. ఇప్పుడైతే లక్కీ మళ్ళీ డబ్బా విసురుతుంది. ఏది పడుతుందో చూద్దాం. ఏ లక్కీ 4 పడ్డది మళ్ళీ. ఇప్పుడైతే 4 పడ్డది ఫ్రెండ్స్. లక్కీ మళ్ళీ 4 నంబర్స్ అయితే జంప్ చేస్తుంది. చూడండి లక్కీ 9, 10, 11, 12. 8 + 4
= 12.
12. Addition game అయితే మేము లక్కీ అయితే సక్సెస్ఫుల్గా ఆడింది. లక్కీ, ఈ గేమ్ మీకు నచ్చిందా?
నచ్చింది.
అడిషన్స్ అయితే ఈజీగా నేర్చుకోవచ్చు కదా ఈ గేమ్ ఆడి.
అవును.